2 సంవత్సరాలుగా 2022, 2023 ఈ వన సమారాధన అనేది జరపడం జరిగింది. 2022లో 50,000 మంది పైబడి రావటం, చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఎక్కడ సైలెన్సర్లు కానీ ఎక్కడ చిన్న చిన్న అపశృతులు కానీ లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో వచ్చి ప్రశాంతమైన వాతావరణంలో అందరూ చేరుకోవడం జరిగింది ఆ రోజున. మరి శెట్టిబలిజ సంఘీయులు మళ్ళీ 2023లో కూడా 1,00,000 మంది దాటి రావటం, ఆ 1,00,000 మంది దాటి 1,20,000 మంది వరకు రావటం, అప్పుడు కూడా ఏది చిన్న అపశృతి జరగకుండా ఏ సైలెన్సర్లు తీయకుండా యువత మరి పెద్దవాళ్ళు అందరూ కూడా ముఖ్యంగా మహిళలు 60,000 మంది దాటి రావటం 2023 సంవత్సరంలో మనం చూడటం జరిగింది. మరి ఈ సంవత్సరం మరి రేపు అనగా 24వ తారీఖు, నవంబర్ 24వ తారీఖు ఈ యొక్క వన సమారాధన జరుపుకోవడం జరుగుతుంది. మరి ఎవరికైనా పిలుపులు అందకపోతే ఇరు రాష్ట్రాల శెట్టిబలిజ సంఘీయులకి ఇదే పిలుపుగా భావించి రేపు మరి అందరూ కూడా స్థానిక అమలాపురం ఎత్తు రోడ్డు దగ్గర సత్తమ్మ తల్లి గుడి వద్ద ఈ యొక్క వన సమారాధన నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి అందరూ కూడా ఇదే పిలుపుగా భావించి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా యువత అందరూ కూడా ఎక్కడ సైలెన్సర్లు తీయకుండా సెంటర్లో రౌండ్లు వేయటం కానీ జీరో కట్లు వేయటం కానీ పబ్లిక్ని ఇబ్బంది పెట్టకుండా ప్రశాంతమైన వాతావరణంలో రేపు చేరుకోవటం, అలాగే అక్కడ నుంచి తిరిగి మళ్ళీ ఇంటికి ప్రశాంతమైన వాతావరణంలో వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా గత 2 సంవత్సరాలు కూడా ఇటు పోలీసులు ఇటు విలేకరులు అందరూ కూడా పూర్తి సహకారాన్ని అందించారు. మరి ఈసారి కూడా మీ అందరి సహకారం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ యొక్క వన సమారాధనలో ఇంటెన్షన్ ఏమీ లేదు, కేవలం అందరూ ఐక్యతగా ఉంటాం, కులం ఐక్యతగా ఉంటాం, అలాగే ఇతర కులాలతో సఖ్యతగా ఉంటాం, ఒకటే ఎజెండా. మరి అదే మేము మా పెద్దలం కానీ మేము కానీ అందరం కూడా అదే అక్కడ చెప్తాం. అదేవిధంగా.